హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ మేము ముందుకు వచ్చేసాడు మీ వీరేష్ చిన్న వీడియో బ్లాగ్తో. ఎందుకంటే మా రెండో బాబు మొదటి సెల మొదటి సెలబ్రేషన్ నుంచి మీకు ఇప్పుడు పదకొండు సెలబ్రేషన్ దాకా మొత్తం అన్నీ పెట్టానండి. అదేవిధంగా లెవెన్త్ మంత్ సెలబ్రేషన్స్లో షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను. అది కొద్దిగా ఉంది కాబట్టి అది పూర్తి వీడియోస్ ఫొటోస్ కూడా యాడ్ చేసి లాంగ్ వీడియో చేశానండి. ఈ లాంగ్ వీడియోస్ అయితే చాలా బాగా వచ్చింది. మా బాబు గారు కూడా చాలా సపోర్ట్ చేశాడు. చూడండి, మా లెవెన్త్ మంత్లో ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉండగా మా బాబు అప్పుడప్పుడే బుల్లి అడుగులు వేస్తున్నాడండి దేన్నైనా పట్టుకుని. అదేవిధంగా ఆడు లేచి పట్టుకోకుండా చిన్న చిన్న అడుగులు వేస్తూ ఒక రెండు అడుగులు వేస్తూ పడిపోతున్నాడు. కానీ పూర్తిగా అయితే నడుస్తలేదు. అప్పుడు ఏం చేద్దామని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు పెద్దలు అంటారు కదా, అడుగు అడుగులకు అరుసులు వేయాలని చెప్పేసి. అందుకే మాకు అప్పుడు ఐడియా వచ్చి అరుసులు అరుసులు తెప్పించి, అది ఫ్లవర్స్ తెప్పించి మేము అలా డెకరేట్ చేసామండి. చాలా బాగా అయితే వచ్చింది డెకరేషన్. చూసారా, లెవెన్ చూడ చాలా బాగా వచ్చింది. మా బాబు గారిని నడిపించరా బాబు అంటే ఆడు ముందు నడిపించినప్పుడు మాత్రం గంతులు వేయించాడు దాని మీద అలాగే కప్ప గంతుల్లాగా. అదేవిధంగా రెండోసారి నడిపించినప్పుడు కొద్దిగా అడుగులు బాగా వేసాడండి, చాలా బాగా వేసాడు. మా బాబు కూడా అయితే చాలా చాలా బాగా సపోర్ట్ చేశాడు. ఒక్క మధ్యలో మాత్రం కొద్దిగా చిన్నగా ఏడిచాడు, తర్వాత మాత్రం బాగా సపోర్ట్ చేశాడు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ. అదేవిధంగా చూసి వాళ్ళ అమ్మగారు ఎలా తయారు చేశారు చూసారండి. ఆ రాజాలా ఉండాలంట అలా అబ్బాయి, అందుకని ఆ షేర్వాణి వేసి ముత్యాల దండ వేసి అన్నీ బాగా సపోర్ట్ చేసి వేసింది. ఆడికైతే ఆ డ్రెస్ చాలా బాగా నచ్చింది, చాలా బాగా క్యూట్గా కనిపించాడు బాగా. ఇలా లెవెన్త్ మంత్ సిలబస్ అయితే మేము ఇలా చేసాము. మీ ఊర్లో కానీ ఇంట్లో కానీ, అదేవిధంగా మీ పక్కింట్లో కానీ మీ ఇంట్లో కానీ మీ చుట్టాల్లో కానీ ఎవరైనా చేస్తే మాత్రం మాకు కమెంట్ చేయండి. అదేవిధంగా మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ మాత్రం ఫాలో అవ్వకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ మాత్రం ఫాలో అవ్వకండి. మేము ఇలాగా ముందు ముందు ఇంకా మీలా మీ సాగాలని ఆశీర్వదిస్తున్నాను, ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి.
మీ ఆశీర్వాదాలు మాకు ఎప్పుడు.
Please thank you for watching. Bye, take care. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.